కాంగ్రెస్ పార్టీ షర్మిల మీద భారీ ఆశలు పెట్టుకుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీని నమ్మి రాజకీయాల్లోకి వచ్చి షర్మిల ఆ పార్టీ మీద భారీ ఆశలు పెట్టుకుందా? అసలు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న గేమ్ ఇప్పుడు ఒక రకంగా రాజకీయ జోదమా, లేదంటే షర్మిల మీద కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న ఆశలా? ఇది రేపు తేలిపోబోతోంది మరికొద్ది రోజుల్లో. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వల్ల, కాంగ్రెస్ పార్టీలోకి అనూహ్యంగా చేరిన షర్మిల వల్ల వైసీపీకి వచ్చే నష్టం ఎంత, కాంగ్రెస్కి కలిగే లాభం ఎంత, ఈ చర్చ నడుస్తుంది. ఇది పెద్ద భారీగా గెలిపించేలాగా, విజయం మీద ప్రభావితం చూపించేలాగా లేకపోయినా ఖచ్చితంగా ఎంతో కొంత వైసీపీ ఓట్లకు కాస్తంతైనా గండి పడుతుంది అనేది. ఎందుకంటే వైసీపీ పాజిటివ్ ఓటర్ ఎవరు కూడా ఖచ్చితంగా కూటమికో లేదంటే కాంగ్రెస్కి అయితే ఓటేయరు. కానీ వైసీపీ మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ ఓట్లు మాత్రమే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చీల్చాలి. కానీ వైసీపీకి వ్యతిరేక ఓటు ఎవరికి వెళ్తుంది? ఒకవేళ కాంగ్రెస్ లేకపోతే కూటమికి వెళ్తుంది. ఇప్పుడు ఆ ఓటుని కాంగ్రెస్ పార్టీ చీలుస్తుందంటే దాని అర్థం ఏంటి? నష్టం ఎవరికి? కూటమికి వెళ్ళే ఓటును కాంగ్రెస్ పార్టీ ఇటు తన్నుకెళ్ళిపోతుంది. అంటే నష్టపోయేది ఎవరు? కూటమి. వైసీపీ ఎలాగో తన వ్యతిరేక ఓటు తనకు రాదని తెలుసు, అది ఎలాగో కూటమికి వెళ్తుంది. కాకపోతే ఇప్పుడు కూటమికి వెళ్ళే ఓటుని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆక్యుపై చేయబోతుంది, ఒక రకంగా తన వైపుకి లాక్కోబోతుంది. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే తాజాగా కోర్టు తీర్పు నేపథ్యంలో వివేకా కేసుకు సంబంధించి పెద్దగా వ్యాఖ్యలు చేయట్లేదు. కాకపోతే ప్రస్తుతం ఎవరి ఓటు బ్యాంక్ ఎంత, ఒక కడప జిల్లాలోనే కాదు, కాంగ్రెస్ పోటీ చేస్తున్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, అలాగే పల్లంరాజు గాని, జేడీ శీలం కానీ, ఇలా కొంతమంది సాకే శైలజానాథ్ కానీ, ఇలా కొంతమంది కీలక నేతలైన కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి సానుకూల సత్ఫలితాలు తీసుకొస్తారేమో అని ఆశిస్తున్న నేపథ్యంలో అక్కడ వైసీపీ ఓటు బ్యాంక్ గండి కొడతారా, కూటమి ఓటు బ్యాంక్ గండి కొడతారనే చర్చలు అయితే మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో వ్యతిరేక ఓటు చేలకుండా చూసే ప్రయత్నం కూటమి కట్టి చేస్తుంటే ఆ కూటమికి వెళ్ళే ఓటు బ్యాంక్ ఇప్పుడు షర్మిల గ్రాబ్ చేయబోతున్నారు. ఈ చర్చ అయితే నడుస్తుంది.